హాయ్ అండి, అందరికీ నమస్కారం. వందేళ్ల తర్వాత హోలీ రోజు మార్చి 25న చంద్రగ్రహణం. ఈ రాశుల వారికి మహారాజయోగం. 100 సంవత్సరాల తర్వాత తొలిసారిగా హోలీ రోజే చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ రాశుల వారికి మహారాజయోగం ప్రారంభం కానుంది. ఈ ఏడాది హోలీ రోజు పౌర్ణమి నాడు మార్చి 25 చంద్రగ్రహణం రానుంది. ఈ గ్రహణం దాదాపు 100 సంవత్సరాల తర్వాత ఏర్పడబోతుంది. ఈ సందర్భంగా పలు రాశుల వారికి శుభ అశుభ ఫలితాలు లభించనున్నాయి. హోలీ పండుగ ఈ రాశుల జీవితాల్లో రంగులు నింపనుంది. మరి ఏ రాశుల వారికి అదృష్టం వరిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది పాల్గొన మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజున హోలీ వేడుకలను జరుపుకుంటారు. ఈ ఏడాది మార్చి 25వ తేదీ సోమవారం నాడు ఈ సంబరాలను జరుపుకోనున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం హోలీ పండుగ రోజునే కన్యారాశిలో చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ సమయంలో మీనరాశిలో సూర్యుడు, రాహువు, కుంభంలో శుక్రుడు, కుజుడు, శని ఉంటారు. అయితే 100 సంవత్సరాల హోలీ రోజు వచ్చిన ఈ చంద్రగ్రహణం సమయంలో కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు లభించనున్నాయి. మేషరాశి. ఈ రాశి వారికి కొత్త ఏడాది 2024లో మొదటి చంద్రగ్రహణం కారణంగా ఆర్థిక పరంగా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు పురోగతి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశివారు అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. మీకు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. పూర్వీకుల నుంచి ఆస్తి లభిస్తుంది. చాలా కాలంగా మీకు రావాల్సిన బకాయిలన్నీ తిరిగి వస్తాయి. ఈ కాలంలో మీకు ఆదాయం పెరుగుతుంది. మిథున రాశి. ఈ రాశి వారికి మొదటి చంద్రగ్రహణం సమయం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు పెండింగ్లో ఉన్న పనులు పూర్తయ్యే అవకాశం కలదు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, విశ్వాసం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో సమయం అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. సింహరాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశి వారు హోలీ రోజున చంద్రగ్రహణం కారణంగా అనేక ప్రయోజనాలు పొందవచ్చు. మీరు వ్యక్తిగత జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. మీ డబ్బులను తెలివిగా ఖర్చు చేయడంతో చాలా డబ్బును ఆదా చేస్తారు. పెట్టుబడి పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో పెట్టిన పెట్టుబడి వల్ల అనేక లాభాలు వస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. తులారాశి. ఈ రాశి వారికి హోలీ వేళ చంద్రగ్రహణం కారణంగా శుభ ఫలితాలు వస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పాత ఆస్తులను విక్రయించడం ద్వారా ఆర్థిక లాభాలు వస్తాయి. విద్యార్థులైతే మీ కెరియర్లో పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మకర రాశి. ఈ రాశి వారికి హోలీ వేళ చంద్రగ్రహణం ఏర్పడటంతో అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. వివిధ రంగాల్లో అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు గొప్ప విజయం లభిస్తుంది. మీ తల్లిదండ్రుల నుంచి మద్దతు లభిస్తుంది. కుంభరాశి. చంద్రగ్రహణం తర్వాత కుంభరాశి వారికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారు విశేష విజయాన్ని పొందుతారు. కొన్ని శుభకార్యాలు లేదా ఇంట్లో శుభకార్యాలు పూర్తవుతాయి. ఈ కాలంలో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. రియల్ ఎస్టేట్ రంగము, రాజకీయ రంగం, క్రీడారంగంలో ఉన్న వారికి ఉచ్చస్థితి ప్రారంభం కానుంది. అంతేకాదు, మీరు పట్టిందల్లా బంగారంగా కానుంది. దీంతో పాటు మీరు ఆర్థిక రంగంలో కూడా నిలదొక్కునే అవకాశం ఉంది. ఇక ఈ రాశివారు లాటరీ వంటి వాటిలో విజయం సాధించవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.